మనోహరి బయట లాన్లో కూర్చొని బుక్ చదువుతున్నట్టుగా నటిస్తూ రణవీర్ బ్లాక్ మ్యాన్ లాగా వచ్చి బాగీని షూట్ చేస్తాడని చెప్పి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇకప్పుడు రామ్మూర్తి బ్లాక్ మ్యాన్ వేషంలో అక్కడికి వస్తాడు. రామ్మూర్తి మనోహరిని చంపడం కోసం అని చెప్పి షూట్ చేయడంతో అప్పుడు ఆ బుల్లెట్ మనోహరి పక్క నుండి దూసుకుపోయి పూల కుండికి తగలడంతో పూలకుండి పగిలిపోతుంది. ఇక దాంతో బుల్లెట్ శబ్దం విని బయటకు వచ్చిన బాగి ఒక్కసారిగా కేకలు వేస్తూ ఉంటుంది. మనోహరి కూడా కేకలు వేస్తూ ఇంట్లోకి పరుగులు తీస్తుంది. ఇక ఇంతలో అమర్, రాథోడ్ ఇద్దరు కూడా పరుగు పరుగున ఇంట్లోకి వస్తారు. మనోహరి నీకేం కాలేదు కదా అని చెప్పి అమర్ అడుగుతూ ఉంటాడు. లేదు అమర్, కొంచెం ఉండుంటే ఆ బుల్లెట్ నాకు తగిలుండేది అని చెప్పి మనోహరి అంటూ ఉంటే అప్పుడు రాథోడ్ ఆ బ్లాక్ మ్యాన్ని పట్టుకో అని చెప్పి అమర్ అంటాడు. ఇక దాంతో రాథోడ్ పట్టుకోవాలని చెప్పి ప్రయత్నించేసరికి రామ్మూర్తి గోడ దూకి పారిపోతాడు. సార్ అతను పారిపోయాడు సార్ అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటే అప్పుడు అమర్ మనోహరితో, మనోహరి నిన్ను జాగ్రత్తగా ఉండమని చెప్పాను కదా, ఇంట్లో నుండి బయటకు రావద్దని చెప్పాను కదా, అయినా ఎందుకు వచ్చావని చెప్పి అంటూ ఉంటే ఇంట్లోనే కూర్చొని కూర్చొని బోర్ కొడుతుంది అమర్, అందుకే కాసేపు అలా లాన్లో చల్లగాలి కోసం వచ్చి కూర్చున్నాను, బుక్ చదువుతూ ఉంటే అనుకోకుండా ఇంతలో అతను వచ్చి నన్ను షూట్ చేశాడు అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. You don't worry, అతనెవరో త్వరలోనే నేను కనిపెడతాను అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత బాగి ఇంట్లోకి వెళ్ళిన తర్వాత చాలా తీవ్రంగా అసలు అతను ఎవరై ఉంటాడు, ఎందుకు అతనికి మనోహరి మీద అంత పగ అని చెప్పి ఆలోచనలు పడుతుంది. మరోవైపు మనోహరికి రణవీర్ ఫోన్ చేస్తాడు. మనోహరి, నేను బ్లాక్ మ్యాన్ వేషంలో అమర్ ఇంటికి వచ్చాను, బయట నుండి చాలాసేపు చూశాను కానీ లాన్లో ఎవరు కూడా కనిపించలేదు ఏంటి అని చెప్పి రణవీర్ అంటూ ఉంటే అప్పుడు మనోహరి ఒక్కసారిగా షాకుతో, అంటే నన్ను షూట్ చేసి చంపాలనుకుంది నువ్వు కదా అని చెప్పి మనోహరి అడుగుతూ ఉంటుంది. ఏంటి మనోహరి ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నేను నిన్నెందుకు చంపాలని చూస్తాను అని చెప్పి అసలు నేను వచ్చింది ఇప్పుడే కదా అని రణవీర్ అంటూ ఉంటాడు. అయితే నేను కొంచెంలో మిస్ అయ్యానన్నమాట, నిజంగానే బ్లాక్ మ్యాన్ వచ్చాడు నన్ను చంపడం కోసం అని చెప్పి షూట్ చేయడంతో నా టైం బాగుండబట్టి ఆ బుల్లెట్ పూల కుండీకి తగిలింది, లేకపోతే డైరెక్ట్గా నా బుర్రలోకి దూసుకుపోయేది అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఏదేమైనా నువ్వు జాగ్రత్తగా ఉండాలి మనోహరి అని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు.
నేను కూడా అదే అనుకుంటున్నాను. ఇక మీదట నుండి నేను ఇంట్లో నుండి ఎక్కువగా బయటకు రాకపోవచ్చు. నువ్వు నాకు ఒక హెల్ప్ చేయాలి, ఆ బ్లాక్ మ్యాన్ ఎవరో వెతికి పట్టుకోవాలని చెప్పి మనోహరి రణవీర్కి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు రణవీర్, మరి నా కూతురు అని చెప్పి తను ఎక్కడుందో చెప్పు అని రణవీర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో మనోహరి, చెప్పాను కదా రణవీర్, ముందు ఆ బ్లాక్ మ్యాన్ ఎవరో వెతికి కనిపెట్టు, ఆ తర్వాత నీ కూతురు ఎక్కడుందో చెప్తాను అని మనోహరి అంటూ ఉంటుంది. ఇక దాంతో రణవీర్ మనోహరిని తిట్టుకుంటూ, నా కూతురు ఎక్కడుందో చెప్పిన తర్వాత ఆ బ్లాక్ మ్యాన్ కాదు, ఈ మనోహరిని నేనే చంపేస్తాను అని చెప్పి రణవీర్ అనుకుంటాడు. మరోవైపు అమర్, రాథోడ్ వీళ్ళిద్దరూ కూడా హాల్లో మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అలా మాట్లాడుకుంటూ ఉంటే అమర్ రాథోడ్తో, ఖచ్చితంగా అతను ప్రొఫెషనల్ అయితే కాదు, ఒకవేళ ప్రొఫెషనల్ అయితే ఇన్నిసార్లు మనోహరిని షూట్ చేస్తూ మిస్ చేసి ఉండేవాడు కాదు అని చెప్పి అమర్ రాథోడ్కి చెప్తూ అతను ఎవరో ఎలాగైనా తెలుసుకోవాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఆ ఫోటో ఎక్కడో చూసినట్టుగా ఉంది, ఆ ఫోటో ఎవరిదై ఉంటుంది అని చెప్పి వ్యాలెట్లో ఉన్న ఒక పాత ఫోటోని అమర్ గుర్తు చేసుకుంటాడు. ఈ ఫోటో నేను రామ్మూర్తి గారి ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ చూశాను. అంటే బ్లాక్ మ్యాన్ లాగా వచ్చి మనోహరిని చంపాలని చూస్తుంది మామయ్య. అసలైనా మామయ్యకి మనోహరి మీద ఎందుకంత కోపం అని చెప్పి అమర్ ఆలోచిస్తూ ఉంటే బాగి అమర్ తనకు వ్యాలెట్ ఇచ్చి కబోర్డ్లో దాచిపెట్టమన్న విషయం గురించి ఆలోచిస్తూ ఆ వ్యాలెట్ చూస్తే ఆ బ్లాక్ మ్యాన్ ఎవరో తెలిసిపోతుంది కదా అనుకుని కబోర్డ్లోకి వెళ్ళి ఆ వ్యాలెట్ ఓపెన్ చేసి చూస్తుంది. అందులో తన తల్లి ఫోటో ఉంటుంది. ఇక బాగి తన తల్లి ఫోటోని చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇదేంటి అమ్మ ఫోటో ఈ వ్యాలెట్లో ఉంది అంటే మనోహరిని చంపాలని చూసింది నాన్ననా, ఆ బ్లాక్ మ్యాన్ నాన్ననా అని చెప్పి బాగి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఈ విషయం ఆయనకు తెలిస్తే ఆయన నాన్నను అరెస్ట్ చేయిస్తారా అని చెప్పి బాగి ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. మరోవైపు ఆరు ఇంద్రజలాగా రెడీ అవ్వడంతో నారద మునీంద్రుల వారు యమలోకానికి వచ్చినప్పుడు ఆరుని చూసి చాలా సంతోషపడిపోతూ, ఇంద్రజ నీవు ఎలా అయితే ఉంటావో ఇప్పుడు అచ్చం అలాగే ఉన్నావు. మీ తండ్రి గారు ఇప్పుడు నిన్ను ఈ విధంగా చూస్తే ఎంత సంతోషిస్తారో అని చెప్పి నారద మునీంద్రుల వారు అంటూ ఉంటారు. ఇక ఆ తర్వాత ఆరు ఆయనను మాటల్లో పెట్టి, నాదొక చిన్న కోరిక, నారద మునీంద్రుల వారు నా కోరిక తీరుస్తారా అని చెప్పి అంటూ ఉంటే, ఏంటో చెప్పు బాలిక అని చెప్పి నారద మునీంద్రుల వారు అంటూ ఉంటారు. ఇక్కడ యమలోకంలో ఉండి ఉండి నాకు బాగా బోరు కొట్టింది, అందుకే నేను కొద్ది రోజులు భూలోకానికి వెళ్ళాలనుకుంటున్నాను, నన్ను భూలోకానికి తీసుకువెళ్ళండి అని చెప్పి అంటూ ఉంటే అదేంటి మీకున్న శక్తులతో మీరే వెళ్ళొచ్చు కదా అని చెప్పి నారద మునీంద్రుల వారు అంటూ ఉంటారు. ఇక అప్పుడు నా అంగుళికము నేను భూలోకంలో ఎక్కడో పోగొట్టుకున్నాను. ఈ విషయం మా నాన్నగారికి తెలిస్తే నాన్నగారు కోపడతారు. అందుకే నేను వెళ్ళి నా ఉంగరం తెచ్చుకునే వరకు నన్ను భూలోకానికి తీసుకువెళ్ళండి అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. అలాగే అని చెప్పి మీరు అడిగిన తర్వాత తీసుకువెళ్ళకుండా ఉంటానా అని ఆరుని నారద మునీంద్రుల వారు భూలోకానికి తీసుకొని వస్తూ ఉంటే యమధర్మరాజు గుప్తా ఇద్దరు కూడా అడ్డు చెప్పలేక, ఒకవేళ ఇప్పుడు మనం అడ్డుపడితే నారదుడికి మనం ఆ బాలిక గురించి నిజం చెప్పేయాల్సి ఉంటుంది. కాబట్టి ముందైతే ఆ బాలికను భూలోకానికి వెళ్ళనివ్వు, ఆ తర్వాత మళ్ళీ ఏదో ఒకటి మాయ చేసి మన లోకానికి తీసుకొచ్చేయచ్చు అని చెప్పి యమధర్మరాజు గుప్తాకి చెబుతూ ఉంటారు. ఇక అలా నారద మునీంద్రుల వారిని అడ్డు పెట్టుకొని ఆరు భూలోకంలోకి అడుగు పెడుతుంది. మరోవైపు అమర్ రామ్మూర్తే బ్లాక్ మ్యాన్ అని చెప్పి ఆలోచిస్తూ రామ్మూర్తికి ఫోన్ చేసి, మామయ్య గారు మీతో నేను ఒకసారి మాట్లాడాలి, ఇంటికి రండి అని చెప్పి అంటూ ఉంటే అల్లుడు గారికి నిజం తెలిసిపోయిందా ఏంటి అని చెప్పి రామ్మూర్తి కంగారు పడిపోతూ, అల్లుడు గారికి నిజం తెలిసినా పర్వాలేదు, ఎప్పటికైనా ఆ మనోహరి చావు నా చేతుల్లోనే ఉంటుంది అని చెప్పి రామ్మూర్తి అమరింటికి చాలా కోపంగా వస్తూ ఉంటాడు. మరోవైపు మనోహరి చెంబ ఇద్దరు కూడా రణవీర్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ బ్లాక్ మ్యాన్ లాగా వచ్చింది రణవీర్ కాదంటే ఇంకెవరై ఉంటారో, ఎలాగైనా సరే వాడెవడో తెలుసుకోవాలి. అమరైనా వాడెవడో కనిపెడితే వాడికి శిక్ష పడేలాగా చేస్తాడు అని చెప్పి మనోహరి ఆలోచిస్తూ ఉంటుంది. రామ్మూర్తి ఇంటికి రావడంతో ఇప్పుడు వీడెందుకు వచ్చాడు ఇక్కడికి అని చెప్పి మనోహరి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అమర్ బాగిని కాఫీ తీసుకురమ్మని చెప్పడంతో బాగి చేతులు వణికిపోతూ ఉంటాయి. రామ్మూర్తికి బాగి వణికిపోతూ కాఫీ ఇస్తూ ఉంటే, ఏమైంది బాగి, ఎందుకు మామయ్య గారిని చూసి అలా టెన్షన్ పడుతున్నావని చెప్పి అమర్ అడుగుతూ ఉంటాడు. ఏం లేదండి, ఉదయం నుండి కాస్త ఒంట్లో బాగోలేదో, ఆ బ్లాక్ మ్యాన్ వచ్చి వెళ్ళిన దగ్గర నుండి భయంగా ఉంది అని చెప్పి బాగి అంటూ ఉంటే, నువ్వేం భయపడకు బాగి, అతను వచ్చింది నీకోసం కాదు కదా, మనోహరి కోసం కదా అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత బాగిని రెస్ట్ తీసుకోమని చెప్పి అమర్, మామయ్య గారు మనం బయటకు వెళ్ళి మాట్లాడుకుందాం పదండి అంటూ రామూర్తిని బయటకు తీసుకుని వెళ్తాడు. అసలు ఇతన్ని ఇప్పుడు అమర్ బయటకు ఎందుకు తీసుకువెళ్ళాడు, ఏం జరుగుతుందని చెప్పి మనోహరి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆ బ్లాక్ మ్యాన్ ఎప్పుడు ఎటువైపు నుండి వచ్చి నన్ను చంపుతాడో తెలియక బయటకు కూడా వెళ్ళలేకపోతున్నాను అని చెప్పి అసలు వీళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటారో ఏంటో అని ఆలోచిస్తూ ఉంటుంది. రామ్మూర్తిని అమర్ బయటకు తీసుకుని వెళ్ళిన తర్వాత, మామయ్య గారు మనోహరిని ఒక బ్లాక్ మ్యాన్ చంపాలని చూస్తున్నాడని మీకు కూడా తెలుసు కదా, ఆ బ్లాక్ మ్యాన్ మీరేనేమోనని నాకు అనుమానంగా ఉంది. ఒకవేళ మీరే అయితే మనోహరి మీద మీకు ఎందుకంత కోపమో తెలుసుకోవచ్చా? మనోహరి ఆరు ఇద్దరు కూడా ప్రాణ స్నేహితులు. చిన్నప్పటి నుండి ఇద్దరు సొంత అక్క చెల్లెల్లాగా కలిసి పెరిగారు. ఆరుకి మనోహరి అంటే ఎంతో ఇష్టం. మనోహరిని ఒక ఫ్రెండ్ లాగా కాకుండా సొంత చెల్లిలాగా చూసుకుంది. మరి అటువంటి మనోహరి మీద మీకు ఎందుకంత కోపమో తెలుసుకోవచ్చా అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో రామ్మూర్తి, అది నా కూతురుతో చేసింది స్నేహం కాదు బాబు, దాందంతా కూడా నటన, నా బిడ్డను పొట్టన పెట్టుకుంది అదే అని చెప్పి రామ్మూర్తి అనడంతో అమర్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి మామయ్య గారు మీరు అనేది, ఆరుని మనోహరి చంపడం ఏంటి అని అంటూ ఉంటే, అవును బాబు, ఈ విషయం బాగీకి కూడా తెలుసు, కానీ సరైన సాక్ష్యాలు లేకుండా ఈ విషయం మీతో చెప్పినా మీరు నమ్మరని చెప్పి ఇన్ని రోజులు బాగి ఈ విషయాన్ని మీ దగ్గర దాచిపెట్టింది. తన అక్కను చంపినందుకు ఏదో ఒకరోజు మనోహరి మీద పగ తీర్చుకోవడానికి అవకాశం దొరుకుతుందని నా కూతురు బాగి ఎదురు చూస్తుంది. కానీ అలా ఎదురు చూసే ఓపిక నాకు లేదు బాబు. నేను బతికుండగానే నా కూతుర్ని చంపిన ఆ మనోహరికి శిక్ష పడాలి. అందుకే నా చేతులతో నేనే దాన్ని చంపుదామని అనుకున్నాను. ఆరుని చంపిందే కాకుండా ఇప్పుడు కడుపుతో ఉన్న బాగిని కూడా ఆ రాక్షసి చంపాలని చూస్తుంది బాబు. మరొక్కసారి బాగిని బాగి కడుపున పుట్టబోతున్న నా కూతురు అరుంధతిని ఇద్దరిని కూడా పొట్టను పెట్టుకోవాలని చూస్తుంది. అందుకే దాన్ని చంపేయాలని నిర్ణయించుకున్నాను అని చెప్పి రామ్మూర్తి అమర్కి చెప్పడంతో ఇక అమర్ మనోహరి గురించి షాకింగ్ నిజాలన్నీ కూడా తెలుసుకొని కొత్త నాటకం మొదలు పెడతాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.